హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 24th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మౌనిక తలబాగలు కొడతాడు కదా సంజు, ఈరోజైతే తను బాలు కనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే మీనాకి పుస్తలు కూడా కొన్ని తీసుకొస్తాడు బాలు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మీనా నుంచి తీసుకున్న పుస్తల తాడు తనకి ఇచ్చేయాలని చెప్పి ప్రభావతితో గొడవ పడుతుంటాడు సత్యం గారు. మీనా మెడలో పసుపు కొమ్ము చూసి ప్రతి ఒక్కరూ నువ్వే పుస్తల తాడు లాక్కున్నావు అని అనుకుంటారు అంటాడనమాట. మీనా మెడలో చైన్ దొంగలా లాగేసుకున్నట్లు మాట్లాడుతున్నారేంటి అని భర్తనే దబాయిస్తుంది. అదే కదా బంగారం అంతా ఒలిచి నా మొహాన్ని ఇసిరేసింది అంటుందన్నమాట ప్రభావతి. తన తప్పు అలా కొట్టి తన తప్పును సమర్థించుకుంటుంది, మీరు నన్ను అంటారేంటి అంటుందన్నమాట. రోహిణి చూడండి, మిగతా ఇద్దరు కోడలు అలా ఉన్నారా? రోహిణి చూడండి గౌరవంగా పార్లర్ పెట్టుకుంది, శృతి సినిమా వాళ్ళకు డబ్బింగ్ చెప్పుకుంటుంది, వాళ్ళు ఎప్పుడైనా మీనాలా ప్రవర్తించారా? పుట్టింట్లో తిండి గతిలేని వాళ్ళు అత్తింట్లో దర్జాలు వెలగబెడుతూ ఉంటారు అంటే అవమానిస్తుంది, మాట్లాడుతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని భార్యతో సత్యం గారు ఫైర్ అవుతారనమాట. ఇంకా మీనాని తిట్టబోతే ఆమె కనిపించడంతో ఆగిపోతుంది ప్రభావతి. మామయ్య గారు నాకు ఏ బంగారం అక్కర్లేదు, మా ఆయన ఎప్పుడు కొనిస్తే అప్పుడే వేసుకుంటానని మీనా అంటుంది. అయినా మేము పూలు అమ్ముకునే వాళ్ళమే కానీ అత్తయ్య భాషలో తినడానికి గతిలేని వాళ్ళం, కానీ ఎవరి దగ్గర చేయి చాచలేదు, ఎవరి సొమ్ము ఎత్తుకుపోలేదని మీనా అంటుంది అనమాట. కనీసం పుస్తులైనా తీసుకోమ్మా అని సత్యం గారు అంటారు. పుస్తుల తాడైనా వేసుకొని వేసుకోమ్మా అంటారనమాట. నన్ను క్షమించండి మామయ్య గారు, ఆ బంగారం నాకొద్దు, నేను చచ్చినా వేసుకోను అంటుందన్నమాట మీనా. మా పుట్టింటికి బంగారం కొనే స్తోమత లేదు, లేనట్లే ఉంటానని మీనా ఎమోషనల్ అవుతుందన్నమాట. నా పుట్టింటికి గతి లేదు, మేము ఏనాడు మీ ఇంటి కోడల్ని చేసుకోమని అడగలేదు, మీరే గొప్ప మనసుతో నన్ను మీ ఇంటిని కోడలుగా చేసుకున్నారు. నా పుట్టింటిని నన్ను తక్కువ చేసి అత్తయ్య మాట్లాడారు, అందుకే మీరు పెట్టిన బంగారం చచ్చేదాకా వేసుకోనని చెప్తుందనమాట. నా భర్త కష్టపడి బంగారం కొంటారు, అప్పుడు దర్జాగా వేసుకుంటాను, పంతానికి వస్తే ఆయన ఇప్పుడే కొంటారని మీనా అంటుందన్నమాట. ఆయన చేసేదే డ్రైవర్ పని, లక్షలు పెట్టి బంగారం కొనుక్కొస్తాడంట అంటూ వెటకారం ఆడుతుంది ప్రభావతి. వీడిని నమ్ముకుంటే పుస్తల తాడు కాకుండా పసుపు తాడుతోనే జీవితాంతం ఉండాలి అని చెప్పి ప్రభావతి తెప్పి పొడుస్తుంది. నా భర్త నిజాయితీగా సంపాదిస్తున్నాడు, తన తోడబుట్టిన చెల్లెలకి చేయించిన మనిషి నాకు పుస్తల తాడు చేయించలేడా? నా భర్తపై నాకు నమ్మకం ఉందని మీనా అంటుందన్నమాట. నా భర్తను నేను ఎప్పటికీ నమ్ముతాను అంటుంది. నీ భర్తను నమ్ముకుంటే నీ గతి ఇంతే అంటుందన్నమాట ప్రభావతి. నీకు నీ కొడుకు నమ్మకం లేదు, కానీ బయట నుంచి వచ్చిన అమ్మాయి నమ్ముతుంది చూసావా అని ప్రభావతి క్లాస్ పిక్చర్ సత్యం. మీనా ఏమన్నా హారాలు నగలు మణిహారాలు ఏమన్నా అడగడం లేదు, కనీసం పుస్తలైనా చేయించమని బాలుకు చెప్తుంది అనమాట. బాలు నమ్మి ఉన్న నగలన్నీ వద్దంటుంది, వెర్రిమాలోకం ఇది పిచ్చి మొహంది వెర్రిమాలోకం అని మీనాని చులకం చేసి మాట్లాడుతుంది ప్రభావతి. తర్వాత ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంక లోపలికి వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళని తిట్టేసి. కనీసం ఆ తాడైనా ఇస్తాను వేసుకోమనండి, నేనేమన్నా లాక్కున్నట్టు చేస్తుంది వ్యవహారం అని ప్రభావతి తిట్టి వెళ్ళిపోతుంది అనమాట.
ఆ తర్వాత కార్ డ్రైవర్స్ అందరు కలిసి చిట్టి వేస్తారు కదా, ఆ చిట్టిని రాజేష్ పాడుకోవాలనుకుంటాడు అనమాట. బాలు కూడా అప్పుడే రావడంతో ఏంట్రా ఏం జరుగుతుంది అంటే చిట్టి వేస్తున్నారు, ఎవరు కావాలి అంటే నీకు కావాలని రాజేష్ అంటాడు. రాజేష్ ఏమో బాలు నీకు కావాలంటే అవును అంటాడు. కానీ రాజేష్ అంత ఒప్పుకోడు అనమాట. నువ్వే తీసుకో అని బాలుతో అంటాడు. చిట్టి గురించి ఎప్పుడు ఆలోచించిన వాడి నువ్వే ఇక్కడికి వచ్చావంటే నీకు ఎంత అవసరం ఉందో అర్థమవుతుందని అంటాడు అనమాట. ఏం వద్దురా రాజేష్, నీ కారు ఈఎంఐ కట్టాలి కదా తీసుకో, నాకు ఇంకోసారి నీ వచ్చే నెల తీసుకుంటానులే అంటాడు. లేదులే మీనా ఎందుకురా అంటే మీనాకు బంగారు తాళి కొనాలని చాలా రోజులుగా అనుకుంటున్నానని బాలు అంటాడు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా మీనా మెడలో పసుపు కొమ్ము చూసి చాలా బాధేసిందిరా అని రాజేష్ అంటాడు అనమాట. ఇంకా మిగిలిన డ్రైవర్లు కూడా బాలుకే చిట్టి ఇవ్వాలని నిర్ణయించుకుంటారు. అందరికీ బాలు thanks చెప్తాడనమాట. ఇంకా మీనా కోసం తాళిబొట్టు కొనుక్కొని ఇంటికి వెళ్తూ ఉంటాడు బాలు. దారిలో సంజు మౌనికని హాస్పిటల్కి తీసుకెళ్ళి కట్టుకట్టుకుని ఇంటికి వస్తుంటే కారు రిపేర్ అయ్యి ఆగిపోతారనమాట. సంజుని చూసి చిరాకు పడతాడు బాలు. వీడికి ఇలాగే కావాలనుకుంటాడు అనమాట. కానీ పక్కనే తలకు కట్టుతో మౌనిక కనిపించడంతో బాలు కంగారుగా కారు ఆపేస్తాడు. కారు దిగి వచ్చి మా మౌనిక ఏంటమ్మా ఈ తలకు కట్టేంటి ఏమైందని అడుగుతాడు అనమాట. అది మా ఇంటి విషయం నీకు అనవసరం అని సంజు అంటాడు. వీడు నేనేమన్నా చేశాడా చెప్పమ్మా, భయపడకుండా చెప్పు, ఇక్కడే వీడిని నరికేస్తాను సంజుకు వార్నింగ్ ఇస్తాడనమాట. ఏ నీకోసమే చూస్తున్నారా అని కోపంగా బాలు కాలర్ పట్టుకుంటాడు అనమాట సంజు. బాలు కూడా అతన్ని కొట్టబోతాడు. మౌనిక వచ్చి ఇద్దరిని ఆపేస్తుంది అనమాట. ఏం లేదు అన్నయ్య, వాళ్ళు ఏం చేయలేదు, నేనే మెట్లపై నుంచి పట్టాను అని అబద్ధం చెప్తున్నాను అనమాట. నిజం చెప్పమ్మా, నువ్వు వీడి కోసం అబద్ధం చెప్తున్నావు కదా అంటే సంజుని నిన్న లేదన్నయ్య ఆయనే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని చెప్తుంది అనమాట. నాకేం కాలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి బాలుతో అంటుంది మౌనిక. నువ్వు చెప్పింది అబద్ధం అని తెలిసినా వీడి మూలంగానే గాయమందిన నా అనుమానం నిజమని తెలిసినా వీడిని బూడిచ్చేస్తా అని చెప్పి సంజుకు వార్నింగ్ ఇస్తాడు. ఏంట్రా నువ్వు నన్ను చేసేది అని చెప్పి సంజు కోప్పడతాడు అనమాట. సరేలే వెళ్ళిపో అంటే సరే కార్ రిపేర్ చేసి వెళ్ళిపోతారని బాలు అంటాడు. అవసరం లేదని సంజు సమాధానం చెప్తాడనమాట. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో అని మౌనిక కూడా అంటుంది. నేను నీ పరిస్థితిలో వదిలేసి వెళ్ళలేనమ్మా అని బాలు సమాధానం చెప్తాడు. వీళ్ళ రాక్షసుని కాదు, నీకో వీడి కోసం కాబట్టి నీకోసమైనా నేను చేస్తూ రిపేర్ చేసి వెళ్తానమ్మా అంటాడు. రాక్షసుని కాదు మనిషి నేను సంజుని చూపిస్తూ అంటాడు బాలు. ఇంకా సంజుకి సారీ బావగారు సారీ అని చెప్పి కారు రిపేర్ చేయాలని చూస్తాడనమాట. కానీ కారు ఇంజిన్లో ప్రాబ్లం ఉండడంతో కారు స్టార్ట్ కాదు. కారు కూడా నీలాగే మెదడుకి అంతా తుప్పు పట్టింది, కారు షెడ్డుకి పంపించాల్సిందని బాలు చెప్తాడనమాట. సరే రండి నా కారులో ఇంట్లో దించుతాను అంటాడు అనమాట. నీ బోడి సాయం నాకు అక్కర్లేదని సంజు చెప్తాడు. మౌనిక కూడా అన్నయ్య వదిలే అన్నయ్య, నువ్వు నీ కారు నేను ఎక్కను అంటుందన్నమాట. ఆ తర్వాత బాలు ఆలోచించి వెనక్కి వెళ్ళి కూర్చొని మళ్ళీ బయటకు వచ్చి క్యాబ్ అనుకొని సార్ మేము క్యాబ్ డ్రైవర్ని కదా, క్యాబ్ అనుకుని నా కారు ఎక్కండి అని సంజు చెప్తాడు. సార్ అని పిలుస్తాడు అనమాట. నాకు 200 వస్తే చాలు అంటాడు అనమాట. పాత కారైనా నా లెవెల్కి సరిపోకపోయినా ఎక్కుతాను, ఎందుకు అంటే బాలు రోజు క్యాబ్ స్ట్రైక్, క్యాబ్స్ ఏం రావు అని చెప్పగానే బిల్డప్ ఇస్తాడు అనమాట, ఎక్కుతానులే అని చెప్పేసి.
ఎక్కిన తర్వాత మౌనిక అంటే మేడం అని పిలువ అంటాడు, మేడం అని పిలుస్తాడనమాట. ఇదిగోమ్మ మీ వదిన కోసం పుస్తలు కొన్నానని చూపిస్తాడనమాట మౌనికకు బాలు. ఎలా ఉన్నాయో చెప్పమ్మా అంటాడనమాట. ఏంటా నీ వదిన కోసం బంగారం కొన్నావు, చాలా సంతోషంగా ఉందన్నయ్య, బాగుందని చెప్తుంది మౌనిక. అవి రోల్డ్ గోల్డ్ అని సంజు వెట్కారం ఆడతాడనమాట. నీ గోల్డ్ ఏదో రోల్డ్ గోల్డ్ ఏదో నీకు ఎప్పటికీ తెలియదురా అని బాలు పనిచేస్తాడు. పెళ్ళై ఇంతకాలమైన పుస్తలు కొనలేదా, అందుకే నా మెడలో పసుపు కొమ్ము కట్టుకొని తిరుగుతుందా అని బాలుని తక్కువ చేసి మాట్లాడతాడు సంజు. ఒక డ్రైవర్వి నాకు పుస్తలు ఎలా కొనగలవు అని చులకనగా అంటాడనమాట. ఒక డ్రైవర్వి అయినా నువ్వెలా పుస్తకాలు కొనగలవులే అని చులకనగా మాట్లాడతాడు. ప్రతిరోజు ట్రిప్పుల కోసం ఇలాగే అడుక్కుంటావా అని చెప్తాడు. గతి లేకపోయినా పొగరుకు మాత్రం ఏం తక్కువ లేదని సంజు బాలును అవమానించేలా మాట్లాడతాడనమాట. సార్ నాకు తిండి పెట్టే వృత్తి ఏదైనా దేవునితో సమానం అని బాలు చెప్తాడు. డ్రైవర్ డ్రైవర్లా ఉండు అంటే మరి ప్యాసింజర్ ప్యాసింజర్లా మాట్లాడాలి, నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుంటే కథ వేరేలా ఉంటుందని చెప్పి వార్నింగ్ ఇస్తాడనమాట. అన్నయ్య అని బాలుని మౌనిక పిలుస్తుంది. ఆవిడే నీకు అన్నయ్య, వీడు ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ అని సంజు ఇన్సల్ట్ చేస్తాడనమాట. ఇంకా సడన్గా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడనమాట. రాగానే క్యాబ్ జాతీయులు బాలుపై ఇసిరేసి వెళ్ళిపోతాడు. ఏంట్రా డబ్బు ఉందని పొగరా, మర్యాద దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మర్యాదగా వచ్చి కింద పడ్డ డబ్బు తీసి ఇవ్వకపోతే నీ మనుషుల ముందే నేను పొర్లించి పొర్లించి కొడతాను, చెల్లెలు మొగుడని కూడా చూడను అని చెప్పి బాలు గట్టిగా వార్నింగ్ ఇస్తాడనమాట. ఇంకా సంజు వెళ్ళి వెనక్కి డబ్బులు తీసుకెళ్ళి చేతికిస్తాడు. ఇంకా సీరియల్ అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో మీనా కోసం తను తీసుకొచ్చిన పుస్తలు ప్రభావతికి చూపిస్తాడు బాలు. ఫస్ట్ షాక్ అయ్యి తర్వాత బోడి తులం మంగ కూడా లేని బంగారం కొన్ని షాప్ మొత్తం కొన్నట్లుగా బిల్డప్ ఇస్తున్నావు ఏంటని ప్రభావతి అంటుంది. అత్తయ్య పొద్దున ఆయన అసలు బంగారమే కొనలేరని మీరు అన్నారు, ఇవాళ్లే కొంటారని నేను అన్నాను, అన్నమాట నిలబెట్టుకున్నారు, ఇది నా భర్త అంటే అని మీనా గర్వంగా చెప్తుందనమాట. మరి ఇంక ఈ పుస్తల గురించి ఇంట్లో ఎంత రస చేస్తారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఇంకా మౌనిక సంజు ఎలాంటి టార్చర్ చేస్తాడు ఏంటి అనేది కూడా రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ప్రభావతి డామినేషన్ అయితే అస్సలు తగ్గట్లేదు. మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.